ఇంకోటి, మత ప్రబోధకుడి భార్యవి, మత ప్రబోధం చేసేటటువంటి మహిళవి నువ్వు. నువ్వు నీ మతాన్ని ప్రమోట్ చేసుకుంటూ ఎదుటి మతాలకు సంబంధించిన కార్యక్రమాలు జరగకూడదని నువ్వు కోరుకుంటావు అన్నటువంటిది నీ మత ఛాందస్వాదం అన్నటువంటిదే హిందువులు ప్రశ్నిస్తోంది. అంటే అక్కడ అభద్రతాభావానికి గురవుతోంది ఎవరు? హిందువులు. అది కూడా అర్థం కాకపోతే మరి ఆవిడలో తెలివి తక్కువతనమా, లేకపోతే ఆ దాంట్లో ఏంటి అహంకారపూరిత ధోరణ అన్నది అర్థం కాదు. మత రాజకీయాలు చేసి లబ్ధి పొందేందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్నవి నీచ రాజకీయాలు. అది చేస్తుంది ఎవరు? రాహుల్ గాంధీ, లేకపోతే ఈవిడ లాంటి వాళ్ళు మత రాజకీయాలు చేస్తుంది. మత రాజకీయం అంటే హిందువుల్ని ద్వేషిస్తే దానికి హిందువులు చెప్తే అది మత రాజకీయమా? అదే హిందువుల్ని దూషిస్తా ద్వేషిస్తా ఆలయాల్ని కట్టడాన్ని కూడా వ్యతిరేకించడం అన్నటువంటిది మత రాజకీయమా? ఏది మత రాజకీయం? అలాగే హిందూ ధర్మానికి మతానికి నేను కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎంత మాత్రం వ్యతిరేకం కాదు. మరి ఈ స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నది? కాంగ్రెస్ పార్టీ సర్వమత సమ్మేళనం, అవును కరెక్టే. మైనార్టీలకి క్రైస్తవుల కోసం హక్కులు కల్పించి హిందువుల హక్కులు తీసే తీర్చే తీసేసేటటువంటి